Hello hi friends, Teja Sajja గారు నటించిన మిరాయి మూవీ నుంచి అయితే ట్రైలర్ అయితే రిలీజ్ అయింది భయ్య. నేనైతే ట్రైలర్ అయితే చూడడం జరిగింది. ట్రైలర్ అయితే ఎక్సలెంట్ ఉంది భయ్య. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. బట్ ఈ ట్రైలర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే పెద్ద పెద్ద సినిమాలు వేసుకోవాలి భయ్య గట్టిగానే. ఎందుకంటే ఒక చిన్న సినిమాని చూసి బుద్ధి తెచ్చుకోవాలి. పెద్ద హీరో ఉన్నాడు, పెద్ద బడ్జెట్ ఆడదాం, విఎఫ్ఎక్స్ గ్రాండ్గా చేద్దామని అనుకుంటారు. కానీ ఏనా తొక్క రాదు భయ్య. ఉదాహరణకి మన ప్రభాస్ అన్న ఆదిపురుష్ మూవీ తీసుకుందాం. ఏం చేశారు దాంట్లో? ప్రభాస్ అన్న యానిమేటెడ్ చేశారు. పోనీ యానిమేటెడ్ అయినా కరెక్ట్గా చూపించారా అంటే అది లేదు. ప్రభాస్ ఫ్యాన్స్ తలదించుకునే పరిస్థితి కూడా తీసుకొచ్చారు ఆయన. ఒక మీడియం రేంజ్లో ఆ మూవీ చేసుంటేనే, నార్మల్ రామాయణంలా చేసుంటేనే వేరే లెవెల్ కలెక్షన్ వచ్చింది. అప్పటికే అన్న క్రేజ్ పెట్టి ఒక 500 దాకా లాక్కెళ్ళింది. బట్ మూవీ అయితే బోల్తా కొట్టింది. కానీ మిరాయి మూవీ విషయంలోనైతే ఆ తప్పే జరగలేదు భయ్య. ఒక లో బడ్జెట్ తీసుకొని ఒక లో బడ్జెట్ ఫిలింగానే తీసి ఒక హై క్వాలిటీ రేంజ్ ఇవ్వడం అనేది గ్రేట్ భయ్య. ఆ మూవీ ట్రైలర్ చూసారా ఫ్రెండ్స్? ట్రైలర్ అయితే ఎక్సలెంట్ ఉంది భయ్య. ప్రతి విజువల్ కూడా ఇంత బడ్జెట్తో ఇంత గ్రాండియర్గా చూపించారా అనే డౌట్ ప్రతి ఒక్కరికి పుట్టింది భయ్య. బట్ వాళ్ళు తీసుకునే డెడికేషన్కి అయితే హ్యాట్సాప్ చెప్పాలి. ప్రతి ఒక్కరు డెడికేషన్ కూడా అందులో కనిపించింది. ఒక 40 crores budget film భయ్య అది. 40 crores budget film పెట్టి ఇంత గ్రాండియర్గా డెవలప్ చేయడం అనేది గ్రేట్. కానీ కొన్ని కొన్ని సినిమాలకు ఉంటాయి. ఉదాహరణకి మన ఆదిపురుష్ అనే కాదు, చాలా సినిమాలకు అలాగే చేస్తున్నారు భయ్య. పెద్ద హీరో ఉన్నాడు కాబట్టి 600 కోట్లు బడ్జెట్ పెడదాం, గ్రాండియర్గా చూపిద్దాం అనేసి వెళ్తారు. పెద్ద హీరో ఉన్నాడు అనేసి బడ్జెట్ పెడుతున్నారు. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి అసలు వాళ్ళు పెట్టే బడ్జెట్కి వాళ్ళు చూపించే విఎఫ్ఎక్స్కి మ్యాచే కావడం లేదు. ఏంటి ఇంత బడ్జెట్ తీసుకొని ఇదేంటి విఎఫ్ఎక్స్ ఎలా చేశారనేసి అయితే ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. బట్ మిరాయి విషయంలోనైతే ఓ షాక్ భయ్య. ఇంత బడ్జెట్ తీసుకొని వచ్చి ఇంత గ్రాండియర్గా చూపించడం అనేది గ్రేట్. తేజ సజ్జా గారు ఇదివరకు మూవీ హనుమాన్ కూడా అంతే, ఒక 35 crores వచ్చింది ఆ మూవీ. అలాంటిది 350 crores collect చేసిందంటే గ్రేట్. ఆ మూవీ కూడా ఒక మీడియం బడ్జెట్తో వచ్చి విఎఫ్ఎక్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం వేరే లెవెల్లో చూపించారు. అది రిలీజ్ చేసిన తర్వాత ఆదిపురుషుకు దానికి వేసుకున్నారు, మీకు కూడా తెలిసిందే. ఇప్పుడు మిరాయి విషయంలో కూడా అదే జరిగింది. ఒక లో బడ్జెట్తో వచ్చి ఒక గ్రాండియర్ స్కేల్ చూపించి విఎఫ్ఎక్స్, విజువల్స్, యాక్టింగ్స్ ప్రతి ఒక్కటి వేరే లెవెల్లో తీసుకున్నారు, వేరే లెవెల్గా చూపించారు. మూవీ మీద అయితే అమాంతం హైప్ పెంచేశారు భయ్య. మరి ఈ మూవీకి ఎంతమంది వెళ్ళాలనుకుంటున్నారు, ఎంతమంది ఈ మూవీ మీద ఎక్స్పెక్టేషన్ పెంచుకున్నారు, ఎంతమంది అలాగే హోప్తో ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే గ్యారంటీగా వెళ్ళాలి భయ్య, చూడాలి. ఒక లో బడ్జెట్ క్వాలిటీతో ఇంత హై గ్రేడ్ ఫిల్మ్ తీయడం అనేది వర్త్ వర్మ వర్త్ అంతే. మనకి తేజ సజ్జా గారి కెరీర్లో ఇంకొక బ్లాక్ బాస్టర్. నాకైతే ఒక 500 క్రోర్స్ కొడుతుంది అనేసి అయితే గట్టి నమ్మకం ఉంది భయ్య. ఎందుకంటే సూపర్ హీరో క్యారెక్టర్ హీరోది. అలాగే ఇదివరకు వచ్చిన super hero character movie Hanuman ఏ రేంజ్లో సక్సెస్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇది కూడా అదే రేంజ్లో. బట్ ఈ మూవీని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది కూడా చిన్న చిన్న మూవీ బ్యానర్లు కాదు, పెద్ద పెద్ద వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ మూవీ మీద అయితే నాకైతే హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి భయ్య. ఈ మూవీ అయితే తేజ సజ్జా గారి కెరీర్లో ఇంకొక మైల్ రాయి అని చెప్పుకోవాల్సిందే. మరి ఈ మూవీకి పెద్ద మూవీలకు ఉన్న తేడానైతే నేనైతే ఇలా గమనించి ఆదిపురుషుతో కంపేర్ చేస్తానేమో అనుకోకండి ఫ్రెండ్స్. నేనైతే పక్కా ప్రభాస్ అని ఫ్యానే. నా వాల్ పేపర్ కూడా ప్రభాస్ అన్నది ఉంటుంది. బట్ నాకు ఆ సినిమాలో ప్రభాస్ అన్నని చూపించే విధానం అయితే నచ్చలేదు భయ్య. ఆ కళ్ళు, ఆ హైటు, ఆ పర్సనాలిటీని ఎవడైనా అలా చూపిస్తాడా? ఏ క్యారెక్టర్నైనా తీసుకోవాలనుకుంటే ప్రభాస్ అన్న తర్వాతే భయ్య. ఏ క్యారెక్టర్ అయినా సరే ప్రభాస్ అన్న అయితే అన్ని క్యారెక్టర్లు కూడా సూటబుల్ అయ్యే మనిషి. కానీ చూపించే విధానం బాగోవట్లేదు. మాకు ఇలా కావాలంటే చెప్పండి హీరోలకండి, వాళ్ళే మారుతారు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు మిరాయి ట్రైలర్ ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.